వేల సంవత్సరాల పాటు మనుషులు అలా జీవిస్తూనే ఉండేవారు. మరి అటువంటి అమరత్వాన్ని పొందిన మనుషులకు మరణం ఎలా వచ్చింది? మృత్యు అనే దేవత ఎలా జన్మించింది? ఈ ఆసక్తికరమైన రహస్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సృష్టి ప్రారంభంలో అంటే కృతయుగం మొదట్లో బ్రహ్మదేవుడు మనుషులను సృష్టించాడు. అప్పట్లో మరణం లేదు. దీనివల్ల కాలక్రమేణా భూమి మీద జనాభా విపరీతంగా పెరిగిపోయింది. మనుషుల భారంతో భూమాత తల్లడిల్లిపోయింది. ఈ సృష్టి క్రమం అస్తవ్యస్తం కావడం చూసిన బ్రహ్మదేవుడు ఆందోళన చెందాడు. సృష్టిని సమతుల్యం చేయాలంటే కొందరిని అంతం చేయక తప్పదని భావించాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడికి విపరీతమైన కోపం వచ్చింది. ఆయన రెండు కనుబొమ్మల మధ్య నుండి ఒక భయంకరమైన అగ్ని పుట్టి భూలోకం మీదికి దూకింది. ఆ అగ్ని ధాటికి వేల మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు పరమశివుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చి, ప్రభు, మీరే సృష్టికర్త. మీ కోపంతో ఇలా సృష్టిని సర్వనాశనం చేయడం ధర్మం కాదు. ప్రాణాలకు ఒక క్రమ పద్ధతిని ఏర్పాటు చేయండి, కానీ ఇలా దహించకండి అని కోరాడు. శివుని మాటలతో శాంతించిన బ్రహ్మదేవుడు ఆ అగ్నిని వెనక్కి తీసుకున్నాడు. ఆ సమయంలో ఆ అగ్ని నుండి ఒక నల్లని రూపంలో ఒక స్త్రీ జన్మించింది. ఆమెకు బ్రహ్మ మృత్యువు అని పేరు పెట్టాడు. నువ్వు ఈ జీవుల ప్రాణాలను తీయాలి, అదే నీ కర్తవ్యం అని ఆజ్ఞాపించాడు. అది విన్న మృత్యుదేవత కన్నీరు పెట్టుకుంది. నేను ఇంత దారుణమైన పని ఎలా చేయగలను? అందరూ నన్ను పాపాత్మురాలని పిలుస్తారు. నేనెవరి ప్రాణాలు తీయలేను అంటూ తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్లిపోయింది. మృత్యుదేవత మొండితనాన్ని చూసిన బ్రహ్మ ఆమెను అనునయించాడు. ఆమె బాధతో కార్చిన కన్నీటిని తన చేతుల్లోకి తీసుకుని భూమిపైకి విసిరాడు. ఆ కన్నీటి బిందువులే మనుషులకు వచ్చే రోగాలు మరియు వ్యాధులుగా మారాయి. బ్రహ్మ ఆమెతో ఇలా అన్నాడు, నువ్వు నేరుగా ప్రాణాలు తీయవు. మనిషి ప్రాణం పోవడానికి ఈ రోగాలే సాకుగా మారుతాయి. కాబట్టి ఆ పాపం నీకు అంటదు. అప్పటి నుండి మృత్యుదేవత బ్రహ్మ రాసిన రాత ప్రకారం జీవుల ప్రాణాలను వేరు చేసి యమధర్మరాజుకు అప్పగిస్తోంది. ఇదండి మృత్యు పుట్టుక వెనుక ఉన్న కథ. కృతయుగంలో మనిషి ఆయుష్ సుమారు 12,000 ఏళ్ల ఉండేదట. కాలం మారుతున్న కొద్దీ అది తగ్గుతూ వచ్చింది. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? మరణం లేని లోకం ఉంటే బాగుంటుందా? కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.